శ్రీశక్తి పీఠాన్ని సందర్శించిన గ్రీనింగ్ మరియు బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్ సుగుణమ్మ, బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట వద్ద వెలిసి ఉన్న శ్రీశక్తి పీఠం నందు శ్రీ వారాహిదేవి నవరాత్రుల ఉత్సవాలు మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు మరియు శ్రీ కిరాత వారాహిదేవి మంత్ర హోమాలు నిర్వహించారు. గ్రీనింగ్ మరియు బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్పర్సన్ సుగుణమ్మ పీఠాన్ని సందర్శించి దేవతలకు మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం పరమ పూజా స్వామివారి మరియు పూజా మాతాజీ వారి ఆశీస్సులు పొందారు. బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ శ్రీ పాతాళ శ్వేత వారాహిదేవికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పరమ పూజ్య శ్రీ స్వామివారి, పూజ్య శ్రీ మాతాజీ వారి ఆశీస్సులు పొందారు. శ్రీపీఠం ప్రధాన కార్యనిర్వహణాధికారి వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి పీఠం ప్రసాదాలను అందించారు. సాయంత్రం కళాకారులచే గాన కచేరి, జగద్గురువుల దివ్య సమక్షంలో పూజ్య శ్రీ మాతాజీ వారిచే శ్రీ పాతాళ శ్వేత వారాహిదేవికి దర్బారు సేవ నిర్వహించారు. ఏడవ రోజు దేశ విదేశాల నుండి సుమారుగా పదివేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అందరికీ అన్న ప్రసాద వితరణ చేశారు.
లక్ష్మీమనపగామినీ.
ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్
Four years
చూస్తున్నాను కార్యక్రమాలంతా బాగా జరుగుతున్నాయి.
ఓం మంత్రార్థా సఫలా సంతో పురుడాశంతు మనోరథ శత్రుణాం బుద్ధినాశస్తు మిత్రాణాముదయస్తవః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాక్షోభమానం మహీయతే ధాన్య.